Audio Jungle. Audio Jungle.
నేను మాట్లాడుతున్నా.
మాట్లాడు.
సు- సూపర్ పాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు ఇంటింటి బియ్యం కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇరవై ఒకటో ఇరవై ఒకటో డిపో నుంచి రెండో వార్డు.
హలో.
అరవై ఐదేళ్ళు నిండిన
ఇంటింటికి బియ్యము.
అరవై ఐదేళ్ళు నిండిన వాళ్ళ ముసలాళ్ళకు ఈ కార్యక్రమం బాగుంది.
అరవై ఐదేళ్ళు నిండిన ముసలోళ్ళకు బాగుంది. వచ్చిందా?
ఐదు సంవత్సరాల పైబడి ముందుగా ఇచ్చేది రేషన్ ముందుగా ఇచ్చే విషయం చాలా బాగుంది. ఇది ఈ పద్ధతి మాలాంటి వయసు అయిపోయిన వాళ్ళకు ఇది చాలా మంచిగా అనిపిస్తూ ఉంది.
ప్రభుత్వం
ఆ,
మన గవర్నమెంట్ ఎట్లుంది తాత?
గవర్నమెంట్ ఎట్లుంది?
గవర్నమెంట్.
బాగుంది, బాగుంది, చేస్తుండారు, బాగుంది.
అలా తోటలో ఏమేమి వస్తున్నాయి?
ఏం వస్తున్నాయి? బియ్యము, చక్కెర.
బాగుంది గవర్నమెంట్.
ఈ ప్రభుత్వం బాగుందా?
బాగాలేదు.
ఏమి ఇబ్బంది లేదా?
ఇబ్బంది లేదు.